స్నానాన్ని సామాన్య స్నానం అంటారన్నమాట. అటువంటి స్నానం అవుతుంది. ఆ తరువాత ఒడ్డుకు వచ్చేటప్పుడు వీలుని బట్టి మూడు సార్లు నీళ్లు తీసుకుని మెట్లు కడిగితే ఈ నదీ జలాలలో ఉన్నటువంటి భూత పిశాచాదులకి మనం తర్పణ ఇవ్వకపోతే ఆ దోషం పోతుందన్నమాట. మళ్ళీ ఒక్కోసారి మనం తర్పణం ఇచ్చేటప్పుడు పొరపాటున వినకపోయినా, అందరికీ ఇవ్వలేకపోయినా, మంత్రం సరిగ్గా చెప్పలేకపోయినా ఆ దోషం నీళ్లు తీసి మెట్లు కడగడం ద్వారా పోతుంది. ఆ మెట్లు అంటే పాదములు, నదికి పాదములు మెట్లట. పాద ప్రక్షాళన చేస్తున్నాం నదికి, దేవతకి. అమ్మవారి కాళ్ళు కడిగితే మరి పుణ్యం కదటండి, టక్కన ఆ పాపం అంతా పోతుందన్నమాట. ఇది స్నాన విధానం. ఇక మూర్త్యాది పూజా విధానం. ఎప్పుడూ కూడా ఆలయంలో విగ్రహాలకు ఎదురుగుండా కూర్చునే అవకాశం ఉన్నప్పుడు జపం చేసేటప్పుడు పద్మాసనం కానీ బాసిన మఠం కానీ వేసుకోవాలి. వేసుకుని మన శరీరములోకి ఆ ఎదురుగుండా ఉన్న మూర్తిని ఆవాహనం చేసుకుని అంగన్యాసము కరన్యాసము అని రెండు ఉంటాయి. కరన్యాసం అంటే చేతులలోకి ఆ ఎదురుగుండా ఉన్న విగ్రహాన్ని ఆవాహన చేయటం. అంగుష్టాభ్యాం నమః మంత్రాన్ని బట్టి ఏ మంత్రం ఉంటే ఆ మంత్రం. తర్జనీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః, కరతల కరపృష్ఠాభ్యాం నమః, హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయే వషట్, కవచాయహుం, నేత్రత్రయాయ వౌషట్, అస్త్రాయ ఫట్, ఓం భూర్భువస్వరూప దిగ్బంధ, ఆఖరి దిగ్విమోక. ముందు వాటిని వేళ్లల్లోకి ఆవాహన చేశాం కనుక కరన్యాసం, చేతులు. తర్వాత శరీరం అంతా ఆవాహన చేశాం, దీని ఏమన్నాం? అంగన్యాసం. ఇవి అంగములు, అది కరము. ఈ న్యాసము చేసుకుంటే మంచిది. ఈ న్యాసం లేనివాడు ఎదురుగుండా పద్మాసనం కానీ లేక బద్ధ పద్మాసనం కానీ వేసుకుని ధ్యానం చేయటం మంచిది. కాళ్ళు వంగ కూర్చోలేరు కింద, అటువంటి వాళ్ళు స్టూలు మీద కూడా కూర్చుని ఎదురుగుండా భక్తి ముఖ్యం కనుక భక్తితో నమస్కారం చేసుకోవచ్చు. ఆలయంలో ఉన్నంతసేపు సెల్ ఫోన్లు కట్ చేసేయమన్నారు. ఇది దర్శనం చేసుకుంటున్నప్పుడు, దర్శనం అయిపోయి ఎక్కడో కూర్చుంటే అది వేరే విషయం. అసలు అయినా వీలున్నంత వరకు తగ్గించడమే. ఏ ఆలయంలోకి వచ్చాక ఫోన్ మాట్లాడిపోతే కొంపములిగిపోతుందా? ఆకలేస్తుందా మనకేమైనా? ఈ కాసేపట్లో ప్రపంచ ప్రళయం ఏమైనా వస్తుందా? అంచేత గుళ్ళోకి వచ్చినప్పుడు అన్నీ కాసేపు బంద్ చేసేయటం మంచిదన్నమాట. ఉంటాయి ఒక్కోసారి అత్యావశ్యక స్థితి, వాళ్ళెవరో ఈవోలు వచ్చి మాట్లాడారని వాళ్ళకి అవసరం ఉంటాయి, వాళ్ళు మాట్లాడారని భక్తులందరూ ఆ పని చేయక్కర్లా. కాబట్టి ఏది ఏమైనా ఆలయంలో ప్రశాంతిగా ఉండాలి. జపమాల చేత్తో పుచ్చుకుని ఆలయంలో జపం చేయటం చాలా మంచిది. అర్చకుడు అర్చన చేస్తున్నప్పుడు ఆలయంలో అమ్మవారికో శివుడికో అప్పుడు మాత్రం ఇంక మన జపం మానేసి అలా భక్తితో జపమును కానీ అభిషేకమును కానీ కుంకుమాది పూజలను కానీ గుడ్లు అప్పగించి మరీ చూడమన్నారు. ఎంతో భక్తితో చూడాలట. ఒక్కొక్క అవయవమును వారు పూజిస్తూ ఉంటే మనం అంత భక్తి శ్రద్ధలతో ఆ అవయవ దర్శనం చెయ్యాలి. ఇప్పుడు ఆ అవయవాల్లోకి నవవ్యూహార్చనం అని పెడతారు. అంటే అంగుష్ఠములు బొటనవేళ్ళు, తర్వాత తర్జనులు చూపుడు వేళ్ళు అన్నమాట.
తర్వాత శిరస్సు. గుర్తుపెట్టుకోండి, తొమ్మిది అవయవములకు విగ్రహానికి అర్చన చేయించుకోవడం చాలా మంచిది. ముందుగా ఏమిటి, ఉదాహరణకి అంబికా గుడికి వెళ్ళాం మనం, అంబికాలయానికి. అంబికా గుడి అనకూడదు, అంబికా ఆలయం అనాలి. అంబికా అనేది సంస్కృత పదం, అంచేత అంబికా మందిరం, అంబికా దేవాలయం, అంబికాలయం అనాలి. ఒకవేళ గుడి అనవలసి వస్తే అంబిక గుడి అని పొట్టి చెయ్యాలి. అర్థమైందా? ఎందుకంటే అంబికా అనేది సంస్కృతం, గుడి తెలుగు పదం. ఈ రెండింటిని సమాసం చేయకూడదు. అది ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ ఆ అర్చనకు వెళ్ళినప్పుడు ముందు అమ్మవారి యొక్క బొటన వేళ్ళు రెండింటికి, తర్వాత చూపుడు వేళ్ళు, ఆ తర్వాత అమ్మవారి శిరస్సు, ఆ తర్వాత నాలుగోది ఏమిటి, నుదురు, ముఖం, హృదయం, నాభి, గుహ్యం, మోకాలు, పాదం. వీటిలో అమ్మవారిని ఇలా ఆవాహన చేసి చేతులతో అర్చకుడు ఇలా అంటాడు అనమాట, ఆవాహయామి అని. ఆ ఆవాహన చేశాక అమ్మవారు తూర్పు కేసి ఉంటే ఈయన పడమర కేసి తిరిగి అమ్మవారి ముఖం కేసి పూజ చేస్తాడు. అమ్మవారి విగ్రహం పడమరకుంటే ఈయన తూర్పు ముఖంగా తిరిగి పూజ చేయాలి. అమ్మవారి విగ్రహం దక్షిణ ముఖం ఉంటే ఈతడు ఉత్తర ముఖం, అమ్మవారి ముఖం ఉత్తరానికి ఉంటే ఈయన దక్షిణ ముఖం. నాలుగు ముఖములు ఉండవచ్చు, గుర్తుపెట్టుకోండి. తూర్పు దిక్కుకేసి అమ్మవారి ముఖం ఉంటే కోరికలు సిద్ధిస్తాయి. పడమర దిక్కుకేసి ఉంటే ఐశ్వర్యం వస్తుంది, అంటే ప్రభుత్వం వస్తుంది. ఐశ్వర్యం అంటే డబ్బుగా సుమా, అది ఆధిపత్యం. ఈశ్వరుడి యొక్క లక్షణం ఐశ్వర్యం, ఆధిపత్యం వస్తుంది. అమ్మవారు ఉత్తర ముఖం కేసి ఉంటే అప్పుడు మనకి సంపదలు వస్తాయి. అమ్మవారు దక్షిణ ముఖానికి కేసి ఉంటే మోక్షం వస్తుంది. ద్వారకా తిరుమల వెంకటేశ్వరుడు దక్షిణ ముఖంగా ఎందుకుంటాడో అర్థమైందా? మోక్షం ఇవ్వడం కోసం అలా ఉన్నాడు ఆయన. దక్షిణ ముఖంగా ఉన్న దేవుడు మోక్షమే ఇస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. అందుకని ఆయా పూజలు ఏదైనా చెయ్యొచ్చు, ఏ దిక్కైనా. అమ్మవారి పాదాల దగ్గర శ్రీచక్రం కాని పీఠం కాని ఉంటే వాటిని కూడా పూర్వంలాగే నవావరణంతో ఆవాహన చేసి నవమూర్తులని పెట్టి కుంకుమాదిని పూజించాలి. వాసుదేవుడు ఆలయమైనా ఇలాగే పూజించాలి. శివలింగం అయితే మాత్రం లింగము యొక్క మూలము నుంచి శిరస్సు వరకు ప్రారంభం నుంచి పూజించాలి. ముందు తొమ్మిది అవయవాల్లో పాదాలతో అంటే కింద మూలమట్టంతో ప్రారంభించాలి పూజ. అదొక్కటే తేడా. ఇది మూర్తి పూజా విధానం. ఇంకా అగ్ని కార్యక్రమములు, యజ్ఞములు చేస్తున్నాం మనం. యజ్ఞముల కుండములు ఎలా ఉండాలి? చతురస్రాకారము కానీ త్రికోణాకారంలో కానీ ఉండాలట. అది యజ్ఞకుండం చేస్తే అయితే త్రికోణాకారం ఉండాలి, లేదా చతురస్రం. ఇది కాకుండా వృత్తాకారములో ఉండే కుండములు కూడా ఉండవచ్చు. వృత్తాకారంలో ఉన్న కుండములు కోరికలు తొందరగా తీరుస్తాయి. ఇందులో చతురస్రాకారంలో ఇరవై నాలుగు అంగుళముల కొలత ఉండాలి. అంతతో దానికి రెట్టింపుగా చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. అదే ఈ త్రికోణాకారంలో ఉంటే ఎనిమిది అంగుళములు కానీ పన్నెండు అంగుళాలు కానీ ఎత్తుండేలా చూసుకోవాలి. వృత్తాకారంలో ఉన్నప్పుడు కూడా లోతు ఎనిమిది అంగుళాలు పన్నెండు అంగుళాలు ఉండాలి, అది గుండ్రంగా ఉంటుంది. కొలతలు ఎప్పుడు చతురస్రాకారంలో ఉన్నప్పుడు సమ కొలత ఉండాలి. సమమైన కొలత అంటే నాలుగు అడుగులు కానీ ఆరు అడుగులు కానీ ఎనిమిది అడుగులు కానీ ఇవన్నీ ఏమంటాం? సమ అంటాం. అదే త్రికోణాకారంలో ఉన్నప్పుడు విషమమైన కొలత ఉండాలి, అంటే బేసి కొలత ఉండాలి. అందులో సరి ఉంటే ఇందులో బేసి, బేసి అంటే ఐదు తొమ్మిది ఇలా ఉండాలన్నమాట కొలతలు కోణాలు పెట్టేటప్పుడు. లోతు మనం చేసే యజ్ఞమును బట్టి పన్నెండు ఎనిమిది ఇరవై నాలుగు ఇలా అంగుళాలు పెంచుకుంటూ వెళ్ళాలి. అదే బేసి ఆకారంలో ఉండేటటువంటి కొలతల్లో ఉండే యజ్ఞగుండాల్లో ఏడు పది తర్వాత పదకొండు ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. అందులో శ్రీచక్ర హోమానికైతే లోపల త్రికోణం చేస్తాం, విష్ణు సంబంధమైన వాటికి చతురస్రాకారం చేస్తాం. తూర్పు నుంచి పడమరకి, ఆగ్నేయం నుంచి వాయవ్య దిగ్భాగానికి కోణం గీయాలి దర్భతోటి. ఆ తర్వాత నెయ్యి తీసుకోవాలి. మంత్రము లేనప్పుడు నెయ్యి వెయ్యరాదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది యజ్ఞం చేసినప్పుడు ఊరికే ప్యాకెట్లు అలా పోసేస్తుంటారు, అలా పోసేయకూడదు, అది మహాదోషం. మంత్రం చెప్పినప్పుడు మాత్రమే నెయ్యి పోయాలి. నెయ్యి ఉత్తిని అగ్ని వెలిగించడానికి అగ్ని మంత్రమైనా చెప్పాలి కనీసం. మహాలక్ష్మి యాగంలో ప్రసీద ప్రసీద అనే మంత్రం చెబుతాం. సరస్వతి మంత్రంలో సరస్వతి స్వాహ మంత్రం మాత్రం చెబుతాం. చివర నమః స్వాహ ఉండాలి. సాధకుడు ఎంతో కొంత అగ్నికార్యం తెలిసినవాడు అయి ఉండాలి. మరీ విపరీతంగా అరవకూడదు, అసలు అలాగని కంఠం వినపడకుండానూ ఉండకూడదు. మంద్రస్వరంతో పూర్ణాహుతి ఇవ్వాలి. పూర్ణాహుతి సమయంలో మంద్రస్వరం, మధ్యమస్వరం. ఆఖరణ చప్పట్లు కొడతాం పూర్ణాహుతి వేసినప్పుడు, అప్పుడు మాత్రం ఒక్కసారి స్థాయిని కంఠాన్ని పెంచాలి. ఆజ్యము నెయ్యి ఉండాలి, సమిధలు ఉండాలి. వీటితో పాటు చెరుహు అంటే తెలుగులో చెరువు అయ్యింది అది. అన్నమును నేతితో వండాలి. ఈ అన్నమును ఎట్టి పరిస్థితులలోనూ బ్రాహ్మణులు మాత్రమే వండాలి అన్నం. ఈ ఒక్క దానికి మాత్రం కఠోర నియమం అది. నేను వండి పట్టుకురాకూడదా, నేను పెద్ద బ్రాహ్మణులు అంటే అక్కడ పనికిరాదు, అది నియమం అన్నమాట. అది విష్ణుహస్తం తతో మూర్ధిని. నేను ఇది నేను చెప్పింది మరి పురాణంలో చెప్పా, బయటికి ఏమీ లేకపోయినా అది మాత్రం ఆ నియమం ఒకటి ఉందన్నమాట, విప్ర నియమం. విష్ణుహస్తం తతో మూర్ధిని దత్వా ధ్యాత్వా తు వైష్ణవం ఏవమేకం బహూన్వాపి జపిత్వా ధ్యానయోగతః. ఆ తర్వాత యజ్ఞంలో అగ్నిహోత్రాన్ని వెలిగించే ముందుగా శిరస్సు మీద వైష్ణవ హస్తం కాని విష్ణు మంత్రం కాని పెట్టుకుని ధ్యానం చేస్తూ ఆ అగ్నిని వైశ్వానరుణ్ణి ధ్యానం చేస్తూ అందులో వెయ్యాలి. ముందు ఏం చెయ్యాలంటే గురువుని బాగా పూజించాలట.
దాన్ని ఎలా చెప్ప, కృతపూజో గురుహు. అసలు యజ్ఞం చేసే ముందే కృతపూజో గురుహు అంటే గురు పూజ అయిపోవాలి, పూజింపబడిన గురువే అక్కడికి రావాలి అన్నారు. పూజింపబడిన గురువు అంటే ఏమిటనమాట? యజ్ఞం చేసే ముందు గురువుని పూజించకుండా యజ్ఞం చేయకూడదు. పూజ అయిన తర్వాత గురువుగారు అక్కడికి వచ్చి కూర్చోవాలి. కలియుగంలో మర్చిపోయి వచ్చేస్తున్నాం ఒక్కోసారి, అప్పుడు యజ్ఞం సక్రమంగా ఫలించదు కనుక అప్పుడు ఏం చేయాలి? ప్రాయశ్చిత్తంగా రెండు సార్లు మళ్ళీ అయిపోయాక పూజ చేయాలి. సమ్యక్ దేవదేవస్య తత్వవాన్, తత్వవంతుడు సంపూర్ణముగా దేవాది దేవతల కంటే ముందుగా గురువుని పూజించిన తర్వాత యజ్ఞం ప్రారంభించాలి. శిష్యులుంటారు ఇక ఏది యజ్ఞం చేసేవాళ్ళు, వాళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి అక్కడ కూర్చోబెట్టాలన్నమాట. అర్హతలు అనేది ఇంకా అది గురువు నిర్ణయిస్తాడు, వాడి అర్హతను బట్టి, పాండిత్యాన్ని బట్టా, జపాన్ని బట్టా, లేకపోతే గురువు గారికి ఏ తండ్రి గారో రావచ్చు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, యజ్ఞమునకు కుర్రాన్ని తీసుకొచ్చాం, కౌశిక్ మన కాశ్యపు లాంటి వాడిని. వాళ్ళ నాన్నగారికి యజ్ఞంలో ఇంత దీక్ష లేదు, మంత్రం లేదు, కానీ తండ్రి అవడం వల్ల అతను తూర్పు దిక్కులో కూర్చోబెట్టి అధికారం ఉంది. అలాగే నేను ఉన్నాను, ఏదో నేనంటే మహాపండితుడు అవ్వచ్చు, కానీ మా ఇంట్లో అందరూ అంత పండితులు అవ్వాలి లేదు కానీ అన్నగారే ఉన్నారు, ఆయన సామాన్య పండితుడు అవ్వచ్చు, కానీ జ్యేష్ఠ భ్రాత పితృ సమ, అందువల్ల అక్కడ కూర్చోబెట్టచ్చు అనమాట. అందువల్ల అర్హత అనేది అలా వస్తుంది, వాడికి పక్కన ఉండడమే అర్హత. అలాగే గురువుగారు ఉన్నారు, గురువుగారు ఎంత గొప్పవాడో ఆయన భార్య అంత గొప్పదే. శివుడు అంటే ఇష్టం, పార్వతిని పూజించడానికి ఇష్టంలా, అంచేత మాట్లాడకుండా పైకి రహస్యంగా ముక్కు మూసుకెళ్ళిపోయినా చచ్చినట్టు మళ్ళీ గురువుగారితో పాటు గురువుగారి భార్యకు కూడా నమస్కారం చేయవలసిందే. ఎందువల్ల అక్కడ గురువుగారి పత్ని అవడం అర్హత. అక్కడ అర్హత ఏమిటంటే గురుపత్ని, ఇంకేమీ లేదు దానికి అర్హత. జ్యేష్ఠ భ్రాత పితృసమః, శశురః పితృసమః, గురుపత్ని మాతృసమ, ఇవి నియమాల వల్ల పూజించవలసింది. వీరందరినీ ఏం చేయాలి? ప్రాంగ్ముఖానుపవేశయ, తూర్పు ముఖంగా కూర్చోబెట్టి పూజించాలటండే. మళ్ళీ ఇది గుర్తుపెట్టుకోండి, యజ్ఞం చేసే ముందు తూర్పు ముఖంగా కూర్చోబెట్టవలసింది, పూజించవలసింది. తర్వాత యజ్ఞదీక్షలో కూర్చున్న శిష్యులు ఉంటారే, వీళ్ళేం చేయాలి? ప్రసూత గురునాహరిం, గురువుగారి యొక్క అనుజ్ఞం తీసుకుని ఆయన నెత్తి మీద అక్షతలు అవి వేసి పూజించి అప్పుడు యజ్ఞమును ప్రారంభించవలెను. తర్వాత పుష్పాదులతో వాసుదేవార్చనము చేసి తర్వాత ఏం చేయాలి? ఒకసారి పెన్నేది, గురుపాదార్చనం తతః, గురువు గారి పాదాలను కూడా పూజించాలి. ఆ తర్వాత యజ్ఞం పూర్తయిన తర్వాత సర్వస్వం గురుదక్షిణగా ఇచ్చేసి ఆ తర్వాత గురువు ద్వారా దక్షిణ పొందాలట. ఇప్పుడు మీరు ఎవరో యజ్ఞం చేయించుకున్నారు కదా, ఆ యజ్ఞం చేయించుకున్నటువంటి వ్యక్తి దగ్గర ఓ వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు పుచ్చుకున్నాడు యజ్ఞం చేసినవాడు. అక్కడ పక్కన నేను గురువుని కశ్యప్ అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి గురువుగారు యజ్ఞం చేయించారు. ఆ యజ్ఞం చేయించుకున్నందుకు మన అంబికాకృష్ణ గారు లక్ష రూపాయలు ఇచ్చారనుకుందాం. లక్ష రూపాయలు పుచ్చుకుని ఐశ్వర్యమధ్యాన్ని పారిపోకూడదట. అది ఇక్కడ వాడు ఏమంటున్నాడంటే, గురువుగారు మీ చేతిలో పెట్టాను మీరే పంచిపెట్టండి అని, అందులో సగం ముందు గురువుగారికి దక్షిణగా ఇచ్చేయాలట. దక్షిణాం దదాత్ సర్వస్వంచ అర్ధమేవ, పూర్తిగా ఇచ్చేయచ్చు లేదా సగమన్నాడు. పూర్తిగా పుచ్చుకుంటే వాడు చేసిన వాడు ఏడుస్తాడు కనుక సగం పుచ్చుకుని యాభై వేలును మిగతా యాభై వేలు చక్కగా శిష్యులకి పంచిపెట్టమన్నారు. గురువుగారికి అభిమానం కలిగితే లక్ష పంచిపెట్టేసి అది వేరే విషయం, ఆయన ఇష్టపడి పంచితే అది వేరే విషయం. మొత్తం మీద ఏమన్నాడు, దక్షిణాం దద్యాత్ సర్వస్వంచ అర్ధమేవవా, సగం కాని పూర్తిగా కానీ ఇవ్వాలి. ఆ తర్వాత గురువు శిష్యుల్ని బోధించాలి. పూర్ణాహుతి ఎప్పుడు గురువు ఉంటే గురువు నెత్తి మీద పెట్టే చేయించడం మంచిది. అప్పుడే విష్ణుదేవుడి అనుగ్రహం కలుగుతుంది, నిర్మాల్యం అవుతుంది. ఇది దాని నియమం. ఇక విష్ణుదేవుడు యజ్ఞం చేసినప్పుడు ఎప్పుడైనా మీరంతా చూడడానికి కడతారుగా, ఏ వెంకటేశ్వర యాగమో జరిగింది, లేక వాసుదేవ యాగం జరిగింది, ఇలాంటి జరిగినప్పుడు యజ్ఞం జరుగుతున్నంతసేపు అన్ని మంత్రాలు మీకు అర్థమవ్వవు. కానీ మీరు లోపల లోపల ఓం నమో విష్ణవే నమః ఈ మంత్రం అనుకోవాలట. ఏమనుకోవాలి? ఓం నమో విష్ణవే నమః, రెండు సార్లు నమః వస్తుంది. ఇక మీదట మీరు మిమ్మల్ని ఎప్పుడో పిలుస్తూ ఉంటారు యాగాలకి, అటువంటిప్పుడు ఏం చేయాలి? ఓం నమో విష్ణవే నమః అనుకోవాలి. ఇదే నరసింహ యాగం జరిగింది, లక్ష్మీ నరసింహ యాగం. అప్పుడు ఓం క్షౌం రాసుకోండి, ఓం క్షౌం ఓం నమో భగవతే నరసింహాయ నమః అనుకోవాలి. ఇదే వరాహ యజ్ఞం జరిగింది. ఆ వరాహస్వామికి తిరుపతిలో యజ్ఞం చేస్తుంటారు, మీరు ఎప్పుడన్నా చూడండి, వరాహ యజ్ఞం అని బ్రహ్మోత్సవాల్లో కూడా చేస్తారు. అప్పుడు ఓం భూహు భగవతే వరాహాయ నమః, ఓం భూహు భగవతే వరాహాయ నమః ఈ మంత్రం అనుకోమన్నారు. ఇదే శివాలయంలో శివయాగం జరిగింది, రుద్రయాగం జరిగింది. అప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ అనుకోవాలి. ఈ మంత్రం చెయ్యాలి. గణపతి హోమం చేశారు ఎక్కడో చోట, అప్పుడు ఓం గం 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 గణపతయే నమః, ఓం గం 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 గణపతయే నమః ఈ మంత్రం లోపల లోపల అనుకోవాలి. ఇదే అమ్మవారి గుళ్ళో దసరాల్లో యజ్ఞం చేశారు, ఏ శ్రీచక్ర హోమమో చేశారనుకుందాం మన వాళ్ళు. ఆ శ్రీచక్ర హోమం జరిగినప్పుడు, అంబికా హోమం జరిగినప్పుడు ఏమనుకోవాలి? అప్పుడేమనుకోవాలి? ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు అంబికాయై నమః, లలితా పరాభట్టారికాయై నమః ఈ మంత్రం అనుకోవాలి. ఇంకా కొంతమంది సుదర్శన యాగం లాంటివి చేస్తారు. అప్పుడు ఏమనుకోవాలి సుదర్శన యాగంలో? ఓం, ఇది కొంచెం ఇంపార్టెంట్, సుదర్శన యాగం చాలా చోట్ల జరుగుతుంది ఈ మధ్యన. ఆ సుదర్శన యాగంలో ఒక కాగితం మీద రాసుకుని అనుకోండి చక్క, ఓం కం తం పం శం వైనతేయ ఖం ఠం ఫం షం గదానుజ ఓం గం డం బం సం పుష్టిమంత్రో ఓం ఘం ఢం భం హం శ్రియై నమః. ఈ మంత్రం అనుకోమన్నారు. ఇదేదో మా వల్ల వదండి బాబు అనుకుంటే అప్పుడు ఇంకేమీ లేదు, ఓ దండం పెట్టి ఓ దండం బాబాయ్ బాబాయ్య దండం బాబాయ్య అనుకుంటే చాలు. ఇది అక్షరం లేని వాళ్ళు, చదవలేని వాళ్ళు, ఇవన్నీ పాప అందరూ ఇలా రాసుకోలేరు కదా. ఎందుకు వచ్చిందని ముఖ ముఖ ముట్టముట్టలాడించుకుని రాసుకోకుండా మేము చదవలేమనుకున్న వాళ్ళు ఒకటే మాటిగా ఓ నమస్కారానికి నమస్కార ప్రియ, ఆయన సంతోషం పడిపోతాడు ఒక్క నమస్కారానికి. కనీసం ఓంకారమునైనా అనుకోండి, ఎందుకంటే ఓంకారం త్రిమూర్త్యాత్మకుడైన పరమాత్ముణ్ణి మనలో వేదస్వరూపుణ్ణి నింపుతుంది కనుక. మానవుడి ఈ నియమాలు ఎందుకు పెట్టాడంటే జీవుడిలో బుద్ధి, అహంకారం, మనస్సు, శబ్దం, గుణం, వాయువు, రూపం, రసం ఇవన్నీ కలిసి ఉంటాయి. ఇవన్నీ శుద్ధి అవ్వాలంటే ఆ యాగం జరిగినప్పుడు ఆ యాగమునకు సంబంధించిన మంత్రం అనుకుంటే ఈ లోపల ఉన్న జీవ బుద్ధి అహంకార మనశ్శబ్ద గుణవాయు రూపరసాదులు శుద్ధి అవుతాయి. అప్పుడు వాడికి బుద్ధి బాగుంటుంది. బుద్ధి బాగుంటే దుర్బుద్ధి రాకపోతే అప్పుడు సమస్త ప్రాణులలో దేవతలే కనపడతారు. అప్పుడు మనకి ఎవరి మీద ద్వేషం ఉంటుందా? ఎవరి మీద మనకు కోపం ఉండదు, ఎవరిని శాశ్వతంగా శత్రువుల్ని చెయ్యం, మిత్రులు లేదు, అంతా పరమాత్మే. అప్పుడు ఎవరి మీద కోపం రాదు. అప్పుడు వాడికి మోక్షం వస్తుంది. అదనమాట. ఏమో ఏ జన్మలో పాపం చేసామో ఈ జన్మ ఎత్తాం, ఇక్కడ సుఖమో దుఃఖమో పొందుతున్నాం. సుఖం పొందినా దుఃఖం పొందినా మానవ జీవితం ఎప్పటికైనా నశించేదే, ఇది దుఃఖభూయిష్టమే. ఎంతటి వాడికైనా ఏదో చిన్నో చితకో ఆపదలు వస్తున్నాయి పోతున్నాయి, సుఖాలు వస్తున్నాయి పోతున్నాయి, చిట్ట చివరికి ఈ శరీరం విడిచిపెట్టక తప్పదు. మళ్ళీ ఇటువంటి దౌర్భాగ్యపు జన్మ రాకుండా చేసుకోవడానికి, సమస్త ప్రాణులలో పరమాత్మని చూచి ఆనందించడానికి అదిగో ఈ మంత్రములను ఆ యజ్ఞ సమయములలో దేవాలయములలో అనుష్ఠానం చెయ్యాలి. యాత్రలకు వస్తున్నాం, యాగం చూస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, టిఫిన్ తిని ఎంగిలి మెతుకులు దాని మీద పారేసుకుని అదే మనం అప్పుడు ఆ యాగం దగ్గర కాసేపు కూర్చోవాలి ఎంతో కొంత. ఎంతసేపు చూసినా బజార్లు మార్కెట్లు కొండాలనేవి మాత్రం మనకి బుద్ధి పోదు. కొందం ఎప్పుడు ఒకప్పుడు యజ్ఞం జరుగుతున్నప్పుడే పోవాలా, పురాణంలోనే పోవాలా, మన శరీరం పోవాలనుకోవాలి కానీ దిక్కుమాలిన గొడవ ఎన్ని చెప్పనివ్వండి. పునర్మూషికో భవ, ఈ మానవుడికి లోపల ఒక దిక్కుమాల బుద్ధి ఉంటుంది, అది మాత్రం తేలిగ్గా పోదు. వాడు చెప్పాడు అది అనేక జన్మల సంస్కారములు. అది ఉల్లి ఉల్లే, ఎంత గంధం జలంతో అభిషేకం చేసినా గంగా జలంతో అభిషేకం చేసినా ఎంత ఉడకబెట్టినా ఉల్లి ఉల్లే, మల్లి మల్లే, తల్లి తల్లే, బల్లి బల్లే, గల్లీ గల్లే, జేబు చిల్లి చిల్లే. అంచేది ఇవంతే. ఇక మారాలంటే కొంత ఎంత సాధనో చెయ్యాలి చెయ్యాలి. ఈ ఉల్లి జన్మ నుంచి ఇంకో జన్మలోకి వెళ్ళాలన్నమాట, వచ్చే జన్మలో మళ్ళీ జన్మలోకి వెళ్ళాలి. కానీ మొత్తం మీద వీలున్నంత వరకు ఏదో ఒక అనుష్ఠానం లేదా భక్తితో నమస్కారం. నేను కనిపెట్టింది ఏంటంటే మామూలు వాళ్ళకంటే సామాన్యులలో ఎక్కువ చదువు లేని వాళ్ళు, ఎక్కువ డబ్బు లేని వాళ్ళలోనే ఎక్కువ భక్తి కనపడుతున్నది. దానికి గల కారణం ఈ మానవ జన్మలో ఉండే బాధలు ఏమిటో తెలుసు, భక్తి అంటే ఏమిటో తెలుస్తుంది. చూడండి, కుచేలుడు పట్టుకున్నంత బాగా కృష్ణుణ్ణి మహాసంపదలు ఉన్నవాళ్ళు పట్టుకోలేకపోయారు. కారణం వాడికి తెలుసు అందులో ఉన్న బాధ ఏమిటో. అందుకే వాళ్ళకి ఈ జన్మతో మోక్షం వస్తుంది. ఇంకా రాబోయే జన్మలు ఇటువంటి దరిద్రపు జన్మలు రావు. ఆ పరమాత్ముడిని నమ్మారు, గురువుని నమ్మారు, చాలు అంటారు. అందుకని ఇక్కడ ఏం చెప్పాడనమాట, మీరు కూడా ఈ బుద్ధి, అహంకారం, మనస్సు, శబ్దం, గుణం, వాయువు, రూపం, రసం వీటిని శుద్ధి చేయడానికి ఆ పరమాత్మ యొక్క ఈ నామాలు, ఈ మంత్రాలు యజ్ఞ సమయంలో అనుష్ఠానం చెయ్యండి. భగవంతుడు శ్రీమన్నారాయణుడు మన కోసం యజ్ఞములలో పన్నెండు రూపములతో ఉన్నాడు, ద్వాదశాత్మకుడై. అసలు యజ్ఞం అంటే విష్ణువే, గుర్తుపెట్టుకోండి. ఏ యజ్ఞం చేసినా ఆ యజ్ఞానికి అధిష్టాన దేవత విష్ణువే. అమ్మవారి యజ్ఞం చేసినా, శివుడి యజ్ఞం చేసినా, నవగ్రహోమం చేసినా హోమములకు అధిష్టాన దేవత ఎవరు అంటే విష్ణువు. యజ్ఞో వై విష్ణు. యజ్ఞం యజ్ఞ యజ్ఞభుక్ యజ్ఞి అని మనకి విష్ణు సహస్రనామంలో చెప్పారు. ఆయన యజ్ఞమే ఆయన, యజ్ఞంలో అన్నం తినేది ఆయన, యజ్ఞంలో వ్రేల్చేవాళ్ళు ఆయన, అన్నీ ఆయనే అని. అంటే యజ్ఞములకు విష్ణువునికి తేడా లేదు. కాబట్టి మనం ఆ విష్ణు స్వరూపుడి యొక్క పన్నెండు నామములను యజ్ఞంలో తలుచుకుందాం. మంత్రములు ఏమీ చేయలేకపోయినా కనీసం ఇప్పుడు చెప్పే నామాలు చేయండి అన్నాడు. అవేమిటి? విష్ణు మధుహరహ త్రివిక్రమక వామనౌ శ్రీధరోధ హృషీకేశ పద్మనాభస్తథైవ చ దామోదర కేశవశ్చ నారాయణస్తతః పరః మాధవశ్చాథ గోవిందో విష్ణుర్వై వ్యాపకన్యసేత్. ఆ నామాలు ఏమిటో ఇప్పుడు అందులో శ్లోకంలో చెప్పినో చెబుతున్నా. మొదట విష్ణువు, ఒకటో నామం ఏమిటి? రెండు మధుహరుడు, మధువైరి అన్న మధుహరుడు అన్న ఆయనే. మూడు త్రివిక్రముడు, నాలుగు వామనుడు, ఐదు శ్రీధరుడు, ఆరు హృషీకేశుడు, ఏడు పద్మనాభుడు. పద్మనాభుని ఈ మధ్యన చూపించారు పాత సినిమా ఆయన పాపం. ఆయన మన మా టీవీలో ఆయనకు సన్మానం చేసి అవార్డు ఇస్తే పాత పాటలు పాడాడు చక్క దేవత సినిమాలోది. మా ఊరు మదరాసు నా పేరు రాందాసు, మా ఊరు బొంబాయి నా పేరు రాధాబాయి. ఆయన నిజంగా పద్మనాభుడిని అలా తలుచుకునేవాటి, అందుకు చెబుతున్నాను. ఓసారి ఎప్పుడో మా చిన్నప్పుడు మద్రాసులో ఆయన్ని కలిస్తే ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు, నా పేరు పద్మనాభం, నేను రోజు ఓం పద్మనాభాయ నమః అనుకోకుండా ఉండను, అందుకే మనశ్శాంతి, పెద్ద కోట్లు సంపద లేకపోయినా మనస్సుకు మాత్రం సంతృప్తిగా ఉండేదట. చాలా కష్టాలు పడ్డాడు ఆయన కూడా. పాపం సినిమాలు తీసి చాలా దెబ్బతిన్నాడు. అదేంటి మర్యాద రామన్న సినిమా తీశాడు, అందులోనే మొట్టమొదటిసారిగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి ఛాన్స్ ఇచ్చింది. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యాన్ని ఎవరు రానివ్వలా. అప్పుడు ఆ ఎస్పీ కోదండపాణి అని ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం ఇంటి పేరిటి వాడు చుట్టం. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ పద్మనాభాన్ని ఎప్పుడూ పాతవాళ్ళని కాదు కొత్త అండి ఇంట్రడ్యూస్ చేద్దామంటే పద్మనాభం ఒప్పుకుని డబ్బులు ఇచ్చాడు. ఆయన డబ్బులు ఇచ్చి ఈయన చితికిపోయాడు డామ్మని. వాడు పైకి వచ్చాడు, ఈయన చితికిపోయాడు ఆ సినిమా తర్వాత. ఆ తర్వాత మర్యాద రామన్న తర్వాత ఆకాశ రామన్న ఏమో ఉన్నాయి ఇలాంటి పాపం మిడతం బొట్లు, జాతకరత్న ఇలాంటి ఐదారు సినిమాలు మొత్తం. దాంతో మొత్తం క్షౌరం అయిపోయింది పాపం. అదృష్టవశాత్తు నేను ఎప్పుడూ ఆ భగవంతుడిని నమ్ముకున్నాను, ఆయనే నన్ను అనుగ్రహించాడు అన్నాడు ఆయన.
వాళ్ళంతా కొంతమంది ఉన్నారు మన పాత వాళ్ళు, భక్తులండి వాళ్ళు, నిజమైన విష్ణు భక్తులు వాళ్ళు. భగవద్భక్తి ఉంటేనే ఏదైనా రాణింపు వస్తుంది, మనశ్శాంతి వస్తుంది. నిన్న అవార్డు వస్తే నాకు వెళ్ళి ఒకసారి బ్రహ్మానందం కలిగిందనమాట. నిజంగా పెద్దవాళ్ళని ఆ తరం వాళ్ళని మర్చిపోతున్న వాళ్ళు, బతుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నీచాతి నీచులు పక్కన పెట్టేయండి, వ్యసన పొరులు పాడైపోయిన వాడిని. కానీ మంచి టాలెంట్ ఉండి అసలు వాళ్ళ మనకి దేవుళ్ళని చూపించిన వాళ్ళు వాళ్ళు. ఒక్కసారి చూడండి, నారదుడు అంటే మన కాంతారావు కనపడతాడు. ఆ హిరణ్యకశిపుడో ఒక మరి దుర్యోధనుడో ఏ వేషం వేసినా అటువంటివన్నీ నర్తనశాలలో కీచకుడు వేసినా మనకి ఎస్వీ రంగారావు కళ్ళ ముందు కనపడతాడు. రాముడంటే కృష్ణుడంటే ఎన్టీఆర్ఎల్ కనపడిపోయాడు. పద్మనాభం అంటే ఆనాడు ఎన్నో కొన్ని దివ్య అద్భుతమైన హాస్యపాత్రలు వేసిన వాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో కొద్ది మంది మిగిలారు. వాళ్ళు ఇంకా మనం తలుచుకోవాలి పాపం పెద్దల్ని. సరే, అవన్నీ పక్కన పెడితే మొత్తం మీద ఈ పన్నెండు నాభాలు ఉన్నాయే, పద్మనాభుడు, దామోదరుడు, కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు, ఇవి పన్నెండు నామాలు. మళ్ళీ చెప్తున్నా, ఒకటి విష్ణువు, రెండు మధుసూదనుడు, మూడు త్రివిక్రముడు, నాలుగు వామనుడు, ఐదు శ్రీధరుడు, ఆరు హృషీకేశుడు, ఏడు పద్మనాభుడు, ఎనిమిది దామోదరుడు, తొమ్మిది కేశవుడు, పది నారాయణుడు, పదకొండు మాధవుడు, పన్నెండు గోవిందుడు. ఇది ద్వాదశాత్మస్వరూపం విష్ణువువి. ఈ నామములు మన దగ్గర పెట్టుకుని ఏదో ఒక నామం వీలున్నప్పుడల్లా యజ్ఞములు జరుగుతున్నప్పుడు, అర్చనలు జరుగుతున్నప్పుడు చేసుకోండి గుళ్ళో. ఆ మండపాల్లో కూర్చుంటాం దర్శనం అయిపోయాక. ఇప్పుడంటే పురాణం ఉంది, పురాణం లేనప్పుడు కూర్చున్నప్పుడు కబుర్లు వస్తాయి అనమాట. అక్కడి నుంచి అత్త వాడు ఇలా చేసేట, వీడు వెధవట, వీడు మంచివాడు కాదట, ఇది మంచిది కాదట, ఏ దీనివల్ల ఏమి సాధిస్తారు మీరు చెప్పండి? ఎంతకాలం దీనివల్ల మీ జీవితాలు వ్యర్థమైపోతున్నాయో ఆలోచించండి. మీ జీవితం అంటే మీలాంటి వాళ్ళ గురించి కాదు, చెప్పుకునే వాళ్ళ గురించి చెబుతున్నాను అనమాట. ఎంత పవిత్రమైనది ఈ మానవ జీవితం. ఆచమ్మ బోచమ్మ కబుర్లతో, అసంబద్ధ ప్రలాపనలతో, అర్థం లేని వ్యక్తులతో తగాదాలతో జీవితం గడిపేస్తున్నాం మనం. నాకు అదే అనిపిస్తుంది అనమాట. అసలు ఈ నిర్మాణాత్మకమైన పనులు చేసేటప్పుడు ఒక నీచుడు ఎందుకు పనికిరాని వాడితో తగాదా పడాల్సి వస్తుంది ఒక్కోసారి. చీ భగవంతుడా, ఇదేమిట్రా వీడితో సమయంలో జప సమయం వ్యర్థమైపోతుంది అనిపిస్తుంది. అమ్మవారు పరీక్షిస్తుంది ఒక్కోసారి మన తపస్సును కూడా. అలాగా పూర్తిగా తపస్సులు గడిపితే ఎలా, ఇరవై నాలుగు గంటలు పురాణాలు గడిపితే ఎలాగా? అందుకని కొంతైనా లౌకికానికి వెచ్చించేలా చేస్తుంది. కానీ అలా వద్దు అసలు మనకి, మీకు అనవసరం. సాధ్యమైనంత వరకు గుళ్ళో ఉన్నప్పుడు పవిత్రంగా గడపండి అంతే, హాయిగా ఈ నామాలు చేసుకోండి అంతే, ఆ పాపం అంతా పోతుంది. అసలు నీచులతోటిట తక్కువ స్థాయి వాళ్ళతో వాదించకూడదు, వాళ్ళతో వ్యర్థ ప్రసంగం చేయకూడదు. వాడితో వ్యర్థ ప్రసంగం చేయటం వల్ల సగం శక్తి పోతుంది. ఆ శక్తి ఈ నామముల జపము ద్వారా మళ్ళీ మనం పొందొచ్చు అన్నమాట. ఎంతసేపైనా అంతే కదా, వాడికి ఏదైనా వాడు అసత్యం ఆడాలి అనుకున్న వాడిని ఎవడేం చేయలేడు. అటువంటి వాడితో నీకు అనవసరం. అప్పుడు దానికి ఇదే ఏమన్నాడు, మహాపదలకుం పరిహరణంబు హరిస్మరణంబ.
నేను చెప్పిన ఈ మాట అన్ని పురాణాల్లో ఉందండి. విరాట పర్వంలో తిక్కన గారు కూడా ఇదే మాట రాస్తాడు. ద్రౌపదీదేవి కీచకుడి దగ్గరికి వెడుతోంది. వాడు ఆ కీచకుడు కాసేపట్లో ఏం చేస్తాడో తెలియదు, అదొక భయంకరమైన ఆపద. ఈ ఆపద సమయంలో తనని ఎవరు రక్షిస్తారా అని ఆలోచించి ఇవి ఎవరినో పట్టుకోకూడదు, పనికి మాలిన వాడిని. మహాపదలకుం పరిహరణంబు హరిస్మరణంబ, భయంకరమైన ఆపదలలో నుంచి బయటపడ్డానికి హరిస్మరణ ఒక్కటే, ఇంకా ఏది దిక్కు కాదనుకుని ఆ హృదయంలో పుండరీకాక్ష అంది. అప్పుడు ఆ పుండరీకాక్షుడు ఆ సూర్యుడి రూపంలో సాయం చేశాడు. సూర్యుడు ఒక రాక్షసుని పంపితే ఆ రాక్షసుడు ద్రౌపదిని కీచకుడి బారి నుంచి రక్షించాడు. కీచకుడు ద్రౌపదిని పట్టుకుంటూ ఉంటే ఇలా తోసింది ఆవిడ. ఆవిడ చేతిలోకి చేరి రాక్షసుడు తోశాడనమాట. దెబ్బకి వాడు కిలోమీటర్ దూరం పడ్డాడు. అప్పుడు ఆవిడకి రక్షణ అయ్యింది. ఇది మనం చేయవలసింది. ఆపద వస్తోంది అనిపిస్తే, ఆపద రాకుండా ఉండాలి అనుకుంటే ఈ నామములు పన్నెండు అనుక్షణం గుళ్ళోనో ఇంకో చోటో ఇంకో చోటో జపించండి, జపించండి. అందులో విష్ణువుని ఏం చేయమన్నారు అంటే వ్యాపకం యసేత్, అంతటా వ్యాపిస్తాడు విష్ణువు అంటే అలా భావించు, అప్పుడు నీకున్న సమస్త దోషాలు పోతాయి. ఇది కాకుండా పూజలలో ముద్రలు అని ఉన్నాయి. ముదా ద్రావయతీతి ముద్ర అంటే ఆనందమును కలిగించి దేవతల్ని మన దగ్గరికి తీసుకొస్తుంది కనుక ముద్ర అన్నారు. అది మనం ఈ ముద్రలు వేస్తే ఆ దేవతలు ఆనందపడి మన దగ్గరికంటే వస్తారట. అందుకని ముదా ఆనందముతో, ద్రావయతి కరగజేస్తుందిట. అమ్మవారికి ఒక ముద్ర చూపిస్తే అమ్మవారు ఆనందంతో కరిగిపోయి నా బాబే అని వెంటనే మన దగ్గరికి వస్తుంది. అది ముత్తుద్ర ముద్ర. ఈ ముద్రలు ఏమిటో వరసగా చెప్పుకొచ్చాడు. వాటిని మళ్ళీ మనం రేపటి రోజుల్లో చెప్పుకుందాం. అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. ఈ ఎంత ఆనందం కలిగిస్తాయో అవన్నీ మీకే తెలుస్తుంది. మీ హృదయమే పొంగిపోతుంది కదా ఇప్పుడు ఈ నామస్మరణాలు అవి వింటూ ఉంటే. ఇంకా ముద్రలు, ఇంకా దివ్య కథలు చాలా ఉంటాయి, జ్యోతిష విశేషాలు ఉంటాయి. ఒక్కరోజు కూడా మానకుండా రండి. మళ్ళీ రేపు కలుసుకునేదాకా స్వస్తి ప్రజాభ్య పరిపా.